సరేనా? అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి పథకం ద్వారా బస్సు పథకం బస్సు పథకాన్ని ఈరోజు అమలుపరచడం జరిగింది. అలాగే ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలోని అంద అందరూ ఇక్కడికి రావడం మా యొక్క టీడీపీ లీడర్లు అయితేమి, నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఆర్డీఓ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, మీడియా మిత్రులకి, పోలీస్ సిబ్బంది ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క మహిళా స్కీమ్ అన్నది, ఈ బస్సు స్కీమ్ అన్నది చాలా మహిళలకి ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటున్నాను. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో భాగంగా ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టడం చాలా సంతోషకరం. మహిళలకు దాదాపుగా ఈ యొక్క బస్సు పథకం ద్వారా నూట అరవై రెండు కోట్లు ప్రతి నెల అయితే దాదాపు ప్రతి సంవత్సరానికి పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ను భరిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో మహిళలకి భద్రత భద్రతను అలాగే సామాజికంగా, ఆర్థికంగా బలపరచడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ను అమలుపరచడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో దాదాపు పదకొండు వేల నాలుగు వందల బస్సులుంటే ఎనిమిది వందల యాభై బస్సులను ఈరోజు ఫ్రీ పథకం ఫ్రీ బస్ పథకం కింద ఏర్పాటు చేయడం జరిగింది. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలను ఆర్థికంగా బలీయమైన శక్తిగా తయారవ్వాలి, స్త్రీ శక్తిగా చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాలని, అంటే ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పినట్టు, ఆర్డీఓ గారు చెప్పినట్టు మిగిలిన అంటే ఇప్పుడు ఈ యొక్క దీనికి అయ్యే ఖర్చు అంటే టికెట్కి అయ్యే ఖర్చుని మిగిల్చుకొని ఇంకా వారి యొక్క ఖర్చులకు ఉపయోగించుకునే విధంగా ఇంటి ఖర్చులకు కానీ ఉండాలని చెప్పేసి ఈ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఉద్దేశం. అలాగే మన యొక్క రాష్ట్రంలో గతంలో ఎక్కడా అభివృద్ధి లేక ఐదు సంవత్సరాల్లో నిర్వీర్యమైపోయిన ఈ రాష్ట్రాన్ని ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అంటే గత సంవత్సరం నుంచి సూపర్ సిక్స్ పథకాలలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే దాదాపుగా తొంభై పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ జరిగి చేయడం జరిగింది ఈ సంవత్సరంలో. అంటే ఈ యొక్క కార్యక్రమాలలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని మున్ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధి అయితేమి, సంక్షేమం అయితేనేమి, పోలవరాన్ని, అమరావతిని, అలాగే ఈ యొక్క ప్రతి ఒక్క రైతులని అందరినీ, కార్మికులని, కర్షకులని అందరినీ బలీయంగా చేయాలని చెప్పి ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క స్కీమ్ను ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో సర్వనాశనం చేసే చేయడంలో ముందున్నాడు. అంటే మన రాష్ట్రం ముందుండాలంటే సర్వనాశనంలో కావడం కాదు, కానీ అభివృద్ధి చెందడంలో ముందుంటే బాగుండేది గత గత ఐదేళ్లలో. కానీ ఈసారి నారా చంద్రబాబు నాయుడు గారు అట్లా కాకుండా మన రాష్ట్రం దేశంలోని అగ్రస్థానంలో, అగ్రపథంలో నడిపించడానికి శాయశక్తులా కృషి చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఎన్నో సర్వశక్తులు ఒడ్డి కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చిన నిధులు సంక్షేమానికి, అభివృద్ధికి పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తున్నాడు. అంటే మన రాష్ట్రాన్ని ఎంత సర్వాంగ సుందరంగా, అలాగే ఆర్థికంగా బలంగా ప్రతి ఒక్కరూ ఉండాలని చేయూతతోటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడని తెలియజేస్తున్నాను. అలాగే మహిళలు, స్త్రీ శక్తి, వీళ్ళు అమ్మవారు అమ్మవారి రూపమైనటువంటి మహిళలు, ఈ వీరికి కూడా ఎక్కడైనా కానీ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా బస్సులో కూడా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎంత భద్రతంగా భద్రతతోటి ఈ యొక్క బస్సు స్కీమ్ను కూడా, ఫ్రీ బస్ స్కీమ్ని ఏర్పాటు చేయడం అంటే చాలా సంతోషంగా తెలియజేసుకుంటూ ముగించుకున్నాను. అలాగే.